నమస్తే, నేను మీ రామూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే, ఎంత సంపాదన చేసినా నేను డబ్బులు నా దగ్గర అంటే మనము ప్రతి ఒక్కరు కూడా పని చేస్తూ ఉంటాము. ఇప్పుడు రోజువారీ కూలి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు లేదా వెయ్యి రూపాయలు వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని పనులకు పర్టికులర్గా అనమాట, కొన్ని పనులు అనేది పర్టికులర్గా ఉంటుందన్నమాట. అంటే నీకు ఇంత ఇస్తేనే ఆ పని జరగాలి, కాకపోతే నువ్వు వాళ్ళకు తక్కువ పనికి చేసి పెడుతున్నావు, నీ కష్టానికి తగ్గ ఫలితం రాకుండా ఉంది. నీకు కష్టానికి తగ్గ ఫలితం అంటే నువ్వు చేస్తున్న వృత్తుల్లో నీకు ఆదాయం ఎక్కువ రావాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే నువ్వు చే ఏదైతే చేస్తూ ఉన్నావో దాంట్లో ఆదాయం ఎక్కువ రావాలి, నీకు అభివృద్ధి ముందు పదంగా ఉన్నతంగా ఉండాలి అన్నప్పుడు మనము గురువారం రోజు ఈ యొక్క ఇరవై ఒక్క పసుపు gavvalu తీసుకోండి. ఇరవై ఒక్క పసుపు gavvalu, ఎందుకంటే ఈ పరిహార విజ్ఞాన శాస్త్రం మన మహాముందు ఏం చేసినారంటే చిన్న చిన్నగానే పెట్టినారు, మనకు ఖర్చు తక్కువతోనే పెట్టి అధిక దానివల్ల లాభాన్ని పొందే విధంగా, లాభం అంటే కూడా ప్రయోజనం అనమాట, ఫలితం ఎక్కువ పొందే విధంగా మనకు పరిహారాలు సూచించారు. కాబట్టి ఆ పరిహార విజ్ఞాన శాస్త్రం నుంచి ఈ యొక్క పరిహారాన్ని మీకు తెలియజేస్తున్నాను. గురువారము ఉదయం అన్నమాట ఇరవై ఒక్క పసుపు కలర్ ఉన్నటువంటి పసుపు gavvalu ఇరవై ఒకటి తీసుకొనేసి పసుపు రంగు వస్త్రంతో మూట కట్టి మీ బీరువాలో ఉంచండి. ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఈ యొక్క గురుహోరల ఈ యొక్క ప్రక్రియను మీరు చేసినప్పుడు మీకు ఆదాయానికి మించి ఆదాయానికి మించి మీకు డబ్బు పుష్కలంగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు వస్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి గురువారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య పసుపు gavvalu ఇరవై ఒకటి తీసుకునేసి పసుపు వస్త్రంతో మూట కట్టి దానికి ధూపం చూపించండి, మీ బీరువాలో పెట్టండి. మీరు కారణిమిత్తం పోయేటప్పుడు దాన్ని టచ్ చేసి ఒక నమస్కారం చేసి వెళ్ళిపోండి. ఇంత మీరు చేయాల్సింది. ఆదాయానికి మించి మీకు అవసరానికి మించి మీకు డబ్బులు వస్తుంది, అవకాశాలు వస్తుందంటే ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.